వచ్చిన బిడ్డలందరికీ కూడా నా ప్రియ సంగమా, మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. బాగున్నారా? బాగున్నారమ్మా? ఎప్పుడు దేవుడంటే ఎప్పుడు సంతోషించాలంట, నీవు ఎప్పుడు ఆనందంగా ఉండాలి. ఆనందంగా నీవు ఉంటే దేవుడు తండ్రి ఆనందిస్తాడంట. మరి అలాగే మీరు ఆనందంగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. మరి కొన్ని విషయాలు నేను మీ దగ్గర పంచుకోవాలని ఆశపడుతున్నాను. వాక్యం వినడానికి ఆశ ఉందా? ఆసక్తి ఉందా? చాలా సంతోషం. మరి ఈరోజు అంశం బర్నబా అంటే హెచ్చరిక పుత్రుడు లేక ఆదరణ పుత్రుడు అనే విషయాన్ని, అనే అంశంతో మీతో మాట్లాడాలని నేను ఆశపడుతున్నాను. మరి బైబిల్ అందరి దగ్గర ఉన్నాయా? ఉన్నాయా? అందరి దగ్గర ఉన్నట్టయితే మరి లేఖనాలు మనం పరిశీలించుకుందాం. ఎందుకంటే మన దేవాది దేవుడు వాక్యమును మనం చదువుకుని అర్థం చేసుకుని మన జీవితాన్ని మార్చుకోవాలి. మరి ఈయన ఒక అపోస్తుల్లో ఒక వ్యక్తి, అపోస్తులలో ఒక వ్యక్తిగా బర్నబా అనే వ్యక్తి గురించి మీరు ఈరోజు వినబోతూ ఉన్నారు. వాళ్ళ బాధలు నిందలు ఎదుర్కాలేదా? ఎదురయ్యామండి. మీరు ఎలా అయితే ఎదుర్కొంటూ ఉన్నారో వాళ్ళు కూడా ఆ రోజుల్లో వాళ్ళు కూడా ఎదుర్కొన్నారు. ఆ కష్టాలను ఎదుర్కొని దేవుని కొరకు బ్రతికిన వ్యక్తుల గురించి మనము విందాం. మన పితరులని కూడా అనుకోవచ్చు, ఎందుకంటే వాళ్ళు మనకి మన మధ్యలో లేరు కాబట్టి. ఏమండి చూద్దాం, చూడండి, చాలా చక్కటి మాటలు మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాను. అపోస్తులు కార్యములు నాలుగో అధ్యాయము ముప్పై ఆరో వచనములో ఒక మాట మనకు కనిపిస్తుంది.
కృపలో పుట్టిన
ఆ
లేవీయుడగు యోసేపు అను
ఏమంట? లేవీయుడు యోసేపు ఉన్నాడు. ఆ అను ఒకడున్నాడు.
అను ఒకడు
అక్కడ యోసేపు లేవీయులో ఒక యోసేపు అను ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ ఆ అపోస్తులను హెచ్చరిక పుత్రుడు అని అర్థమిచ్చు బర్నబాను పేరు పెట్టి ఉండరి.
దానికి అపోస్తలులు హెచ్చరిక పుత్రుడు అని అర్థమిచ్చు బర్నబా అనే పేరు పెట్టి ఉండిరి.
పెట్టి ఉన్నారు ఆయనకి పేరు. ఏమని పెట్టారు? బర్నబా అని పేరు పెట్టారంట. అపోస్తులలో ఒక వ్యక్తి బర్నబా అని పేరు పెట్టారంట. ఆయన ఎలాంటి వాడంట? ఆయన హెచ్చరించేవాడు. ఎలాంటి వాడంట ఆయన? హెచ్చరించేవాడు.
ఇప్పుడు మీరు ఏమన్నా పని చేస్తూ ఉంటారు అనుకోండి, ఇటువైపు నా వాక్యం వినుకున్నట్టుగా మీరు ఉన్నారనుకో, మరి ఏం చేస్తాను నేను? ఏం చేస్తాను? హెచ్చరిస్తాను, నేను గద్దిస్తాను, నిన్ను బుద్ధి చెప్పేవాడై ఉంటూ ఉన్నాను. ఎందుకంటే దేవుడే అధికారం నాకు ఇచ్చి ఉన్నాడు. అలాగే బర్నబాకు కూడా అలాగే ఆయనకి ఏం చేశారంట, ఆయన హెచ్చరించేవాడంట. దేవుని దగ్గరికి అందరినీ నడిపించేవాడు, క్రీస్తు అడుగుజాడలు నడిపించేవాడు బర్నబా. అలాంటి సేవ చేసి ఆయన చాలా ఉన్నత స్థాయిలో ఉన్న వ్యక్తి. ఆ బర్నబా ఉన్నత స్థాయిలో ఉండేవాడు. అందరికీ కూడా పిలిచి దేవుని దగ్గరికి నడిపించి భోజనాలు పెట్టి మంచి పదార్థాలు అన్నం కూడా పెట్టించిన వ్యక్తి బర్నబాగా చూస్తూ ఉన్నాం. దేవుని దగ్గరికి నడిపించిన వ్యక్తిగా మన బర్నబాను చూస్తూ ఉన్నాం. మరి మొదటి మాటలోనూ హెచ్చరిక పుత్రుడు అని అర్థం ఇచ్చిన బర్నబా అని పేరు పెట్టబడి ఉన్నారనే మాటలు మనం విన్నాం. ఆ రెండో మాట కూడా మనం చూసుకుందాం. అపొస్తలుల కార్యములు తొమ్మిదో అధ్యాయము ఇరవై ఏడో వచనంలో ఒక మాట కనిపిస్తుంది. చూద్దాం, చూడండి, తొందర తొందరగా చదవండి.
అయితే బర్నబా అతనిని దగ్గర తీసి అపోస్తలుల యొద్దకు తోడుకొని వచ్చి
అయితే బర్నబా అతని దగ్గర తీసి అపోస్తుల యొద్దకు తోడుకొని వచ్చి అతడు త్రోవలో ప్రభును చూసెనని, ప్రభు అతనితో మాట్లాడినని అతడు దమస్కులో యేసు నామములో బట్టి ధైర్యముగా ఏం చేశాడంట?
అతడు త్రోవలో ప్రభువును చూచెననియు ప్రభువు అతనితో మాట్లాడిననియు మాటలాడెననియు అతడు దమస్కులో యేసు నామమును బట్టి ధైర్యముగా బోధించిన బోధించిననియు వారికి వివరముగా తెలియపరచెను.
బోధించెను. వారికి వివరముగా తెలియపరిచాడు.
వివరముగా తెలియ.
దమస్కులోని ఒక పట్టణం ఉంది. అక్కడ ఆ దమస్కులోని పట్టణంలో సువార్తను ప్రకటిస్తూ ఉన్నాడు. ఎవరు? బర్నబా. యేసుక్రీస్తు ప్రభు గురించి చెప్తూ ఉన్నాడట. యేసుక్రీస్తు ప్రభు గురించి చాటింపు చేస్తూ ఉన్నాడు, సువార్త చెప్తున్నాడు, దేవుని దగ్గరికి నడిపించే వ్యక్తిగా ఉన్నాడు, బలంగా ఉన్నాడు, బలంగా నిలబడి ఉన్నాడు. చనిపోతే ప్రభు కొరకే చనిపోవాలి, బ్రతికినా క్రీస్తే, చావైతే క్రీస్తే అన్నట్టుగా బర్నబా లాంటి సేవ చేసినట్టుగా మనం లేఖనాల్లో చూస్తూ ఉన్నాం. బర్నబా మొదటిసారిగా ఎవరు గారు దగ్గరికి తీసుకొని అతనిని గూర్చి మంచి సాక్ష్యం ఇచ్చాడంట, మంచి సాక్ష్యం ఇచ్చాడంట. బర్నబా ఎలాంటి వాడంటే ఆయన పెద్ద మనసు కలిగిన వ్యక్తి అంట. ఎలాంటి వాడంట? పెద్ద మనసు కలిగిన వ్యక్తి. చిన్న చిన్న దానికి అలిగేవాడు కాదంట. చిన్న చిన్న మాటలు వస్తే కూడా అలిగేవారు కాదు.
ఏది ఎవరు ఏమైనా అన్నా కూడా ఆ చిన్న చిన్నవి పట్టించుకునేవాడు కాదండి. ఏంటంట ఆ చిన్నవి పట్టించుకుంటే ఎలా అవుతాడండి గొప్పవాడు? చెప్పండి, గొప్పవాడు అవుతాడా? ఆయన చిన్న చిన్న పట్టించుకోకుండా గొప్పవాడు అని పేరు వచ్చిందంటే ఆయన ఏదైతే గురి ఉందో, ఏదైతే దేవుడు లక్ష్యం ఉంచి ఉన్నాడో, ఏదైతే దేవుని కొరకు ఆ పని చెయ్యాలనేది ఉందో, దేవుడి లేఖనాలు ఏదైతే సెలవిచ్చి ఉన్నాడో, దేవుని బైబిల్ ఏదైతే సెలవిచ్చి ఉన్నాడో, ఆయన పని అప్పగించిన పని సంపూర్ణంగా పరిపూర్ణంగా జరిపించిన వ్యక్తి బర్నబా. చప్పట్లు కొడదాం దేవునికి మహిమకరంగా, గట్టిగా కొట్టు. అలాంటి బర్నబా గురించి మీరు వింటూ ఉన్నారు. దేవుని సేవ చేసిన వ్యక్తి. అందుకే ఆయన గొప్ప మనసు ఉందంట. చిన్న చిన్నవి చిన్న చిన్నవి ఏవి పట్టించుకునేవాడు కాదంట. మరి మీరు ఎలాంటి వారు అయి ఉన్నారు? మీరు క్రైస్తవులని పిలువబడుతూ ఉన్నారే, చిన్న చిన్న దానికి మీరు అలుగుతూ ఉన్నారే, చిన్న చిన్న దానికి మీరు కుంగిపోతూ ఉన్నారే, చిన్న చిన్న దానికి అంటే నీలో ఏమి లేదని, పరిశుద్ధాత్మ దేవుడు లేడని, ఆయన మీద భారం ఉంచలేదని, క్రీస్తు వైపు మీరు చూడలేదని క్లారిటీగా అర్థమవుతుంది. చిన్న చిన్నవి ఏవైతే పట్టించుకుంటారో వాళ్ళ నేరాన్ని వీళ్ళ నేరాన్ని, వాళ్ళు తిట్టారు వీళ్ళు తిట్టారు, వాళ్ళు అలా అనకూడదు, నా పిల్లలు తిట్టారు, నా ఇవన్నీ ఏంటండి? ఇవన్నీ ఏంటి? పనికొచ్చేటివా? పనికిరానివా?
పనికిరాని
పనికిరానివి, అనవసరమైనవి, వేస్ట్. అలాంటి బర్నబా చేయలేదంట. గొప్ప వ్యక్తిగా ఎదిగాడు. గొప్ప పెద్ద గొప్ప మనసు ఆయనకు ఉందంట. అలాంటి వ్యక్తులయ్యి అలాంటి వ్యక్తి గురించి మీరు వింటూ ఉన్నారు ఈరోజు. మరి మీరు ఎలాంటి స్థితిలో ఉన్నారో మీరు కూడా వాక్యాన్ని విని మీరు కూడా గొప్పవారుగా ఉండాలని మనం చేస్తూ ఉన్నాను. మనసు పూర్తిగా మిమ్మల్ని అందరినీ నేను కూడా నేను కోరుకుంటూ ఉన్నాను. అది నీ చేతిలో ఉంది, భవిష్యత్తు నీ చేతిలో ఉంది సహోదరి సహోదరుడా. నీ చేతిలో ఉందా? ఎవరి చేతిలో నన్ను ఉందా చెప్పండి?
మన చేతిలోన మన చేతిలో.
నీ చేతిలో భవిష్యత్తు పెట్టాడు అది. బర్నబా గొప్ప పెద్ద మనసు కలిగిన వ్యక్తి అంట బర్నబా. రెండో మాట మనం తెలుసుకున్నాం. మూడో మాటలో కూడా వెళ్దాం. అపోస్తుల కార్యములు పదకొ పదకొండవ అధ్యాయము ఇరవై మూడో వచనం.
అతడు వచ్చి దేవుని కృపను
అతడు వచ్చి, అతడంటే ఎవరండి? బర్నబా వచ్చి ఆ దేవుని కృపను చూసి సంతోషించి ప్రభును ఆ ఏమంట స్థిరమైన హృదయముతో ఎవరిని ఎత్తుకున్నాడంట?
దేవుని కృపను చూచి సంతోషించి ప్రభువును స్థిర మన హృదయముతో హత్తుకొనవలెనని
ఎవరిని?
దేవుని ఎత్తుకున్నాం.
హత్తుకొనవలెనని అందరినీ హెచ్చరించెను.
హత్తుకొనవలెనని అందరినీ హెచ్చరించెను. ఏం చేశాడట? ఆయన హెచ్చరించాడు. ఎందుకంటే మనం ముందే చెప్పుకున్నాము హెచ్చరిక పుత్రుడు అని. ఆయన హెచ్చరించాడంట, అందరినీ హెచ్చరించాడంట. అందరికీ కూడా క్షమావృద్ధులు వస్తూ ఉన్నాయి. ఆయన హెచ్చరిస్తూ ఉన్నాడు, దేవుని భయభక్తులు నేర్పిస్తున్నాడు, దేవుని మీద ఆధారపడే వ్యక్తులుగా నేర్పిస్తూ ఉన్నాడు. ఆయన ఎవరైనా బర్నబా బర్నబా అందరినీ హెచ్చరిస్తూ ఉన్నాడు అన్నమాట మనం చూసుకున్నాం. అనగా అందరినీ పోషించు దేవుడు ఆయన, పోషించేవాడు ఆయన. బర్నబా అందరినీ పోషిస్తూ ఉన్నాడు, అందరికి అన్నం పెడుతున్నాడు, అన్నం లేని వారికి అన్నం పెడుతున్నాడు, వస్త్రం లేని వారికి వస్త్రం ఇస్తూ ఉన్నాడు అనేది ఆ మాట కూడా మనం చెప్పుకోవచ్చండి. ఆయన చాలా ధనవంతుడు అనే మాటలు మనం విన్నాం, మనం చూసుకున్నాం. మరి ఇంకొక మాట మీకు తెలియజేస్తున్నాను. మూడో మాటలు మనం విన్నాం, నాలుగో మాటలోకి వెళ్దాం. అపోస్తుల కార్యములు పదకొండో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో మనకు ఒక మాట కనిపిస్తుంది.
అతడు పరిశుద్ధాత్మతోను విశ్వాసముతోను నిండుకొనిన సత్పురుషుడు బహుజనులు ప్రభు పక్షమున చేరిరి.
అతడు పరిశుద్ధాత్మతో విశ్వాసముతో నిండుకొని ఉన్న సత్పురుషుడు, బహుజనులు ప్రభు పక్షమున చేరిరి. ఆయన సువార్త చెప్పేటప్పుడు ప్రభు పక్షమున చేరారంట, ప్రభు వైపు నడి-, నడిపాడంట, ఆయన క్రీస్తు వైపు మార్గమును చూపాడంట. అలాంటి బర్నబా పరిశుద్ధాత్మతో నింపబడిన వాడు,
విశ్వాసముతోను
విశ్వాసముతో నిండుకొని ఉన్న సత్పురుషుడు.
నిండుకొనిన సత్ సత్పురుషుడు
సత్పురుషుడు ఏమి నింపబడ్డాడు?
పరిశుద్ధాత్మ.
పరిశుద్ధాత్మతో నింపబడి ఉన్నాడు. దేవుని దగ్గరికి అనేక మందిని యేసు వైపు తిరిగి నడిపించిన వ్యక్తి బర్నబా. ఐదో మాటలోకి వెళ్దాం. అపోస్తుల కార్యములు పదకొండో అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరో వచనంలో ఒక మాట మనకు కనిపిస్తుంది.
అంతటా అతడు
బర్నబా అంతటి అంతటి అతడు
అంతటా అతడు సౌలును వెతుకుటకు
సౌలును వెదుకుటకు ఏ ఊరికంట?
తర్షునకు వెళ్ళి తర్షునకు వెళ్ళి వెళ్ళి అతని కనుగొని అంతియొకయకు తోడుకొని వచ్చెను.
తర్షునకు. ఆ, ఆ,
వారు కలిసి ఒక సంవత్సరమంతయు సంఘములో ఉండి బహు జనములకు వాక్యమును బోధించిరి.
మొదట
మొట్టమొదట
అంతియొకలో శిష్యులు
అంతియొకలో
అంత్యోకయ శిష్యులు క్రైస్తవులనబడిరి.
క్రైస్తవులనబడిరి.
క్రైస్తవులు కొట్టు చప్పట్లు దేవునికి మహిమకరంగా. దేవుని దగ్గరికి నడిపించిన వ్యక్తి బర్నబా. ఎక్కడ చేరారంట? వాళ్ళ గమ్యం లేదు, మీలాగా ఒక వారంకి ఒకసారి రావడం లేదు. వాళ్ళు వెళ్తూ ఉన్నారు సువార్తకి. దేవుని దగ్గర నడిపించాలని ఒక కంకణం కట్టుకున్నారు. రోజు ఒక్క రోజు సువార్త ప్రకటించలేకపోతే నాకు శ్రమ, అలాంటి సేవ చేశారు.
ఎంత చక్కటి మాట బర్నబా ఆయన జీవితంలో చేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. బర్నబా ద్వారా అనేకులు ప్రభు పక్షమున చేరిరి అనే మాట రాయబడి ఉంది. ప్రభు దగ్గరికి నడిపించిన వ్యక్తి ఉన్నాడు. ఆయన నీవెలా వచ్చావు ఈ లోకానికి, అలాగే బర్నబా కూడా వచ్చాడు, తల్లి గర్భముల నుండి వచ్చాడు. మీరు ఎలా అయితే మీరు ఎలా అయితే ఈ భూలోకంలో ఉన్నారో వాళ్ళను ఇలాగే ఉండి వాళ్ళు సేవ చేసి నిద్రించినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. వాళ్ళ జీవిత చరిత్ర మీరు వింటున్నారు, చరిత్ర బర్నబా జీవితమును చరిత్ర మీరు వింటూ ఉన్నారు సహోదరి సహోదరుల. మరి మరొక మాట, ఐదు మాటలు మీరు విన్నారు, ఆరో మాటలకి కూడా మనం వెళ్దాం. అపొస్తలుల కార్యములు పదకొండు అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం.
అప్పుడు శిష్యులు ప్రతివాడును
అప్పుడు శిష్యులు ప్రతి వాడును తన తన శక్తి కొలది
తన తన శక్తి కొలది యూద యూదయలో కాపురమున్న సహోదరులకు
ఆ కాపరమున్న సహోదరులు సహోదరులకు సహాయము పంచుటకు నిశ్చయించుకున్నాడంట.
సహోదరులకు సహాయం పంచుటకు నిశ్చయించుకొనెను.
సహాయము చెయ్యాలి, లేని వాళ్ళకి సహాయం చేయాలి, లేని వారికి నేను సహాయం చేయాలి, అందరూ సమానంగా ఉండాలి, అందరికీ పంచి పెట్టాలి. సంఘంలో ఉన్న వారందరూ కూడా ఎవరు ఎక్కువ ఎక్కువ తక్కువ ఏమాత్రం ఉండకూడదు, అందరూ సమానంగా ఉండాలని దేవుని దగ్గరికి తీసుకొని వచ్చి అపోస్తుల పాదాల దగ్గర పెట్టినట్టుగా మనం చూస్తున్నాం. బర్నబా డబ్బులు ఆయనకు ఆస్తిని అంతా కూడా అమ్మేసి అందరూ కూడా సమానంగా పంచి పెట్టాలని ఆలోచించాడు. అక్కడే చూద్దాం చూడండి, అక్కడే చూద్దాం చూడండి. అపోస్తుల కార్యములు నాలుగో అధ్యాయం ముప్పై ఆరు ముప్పై ఏడు వచనంలో ఒక మాట మనకు కనిపిస్తుందండి. ఇక్కడ అందరికీ పంచాలనే ఆలోచన వచ్చింది ఆయనకు. ఆ
కుప్రాలో పుట్టిన
దాని వేలు తెచ్చి
ఆ
లేవీయుడగు యోసేపు అను ఒకడుండెను. ఇతనికి అపోస్తులు హెచ్చరిక పుత్రుడని అర్థమిచ్చు
హెచ్చరి హెచ్చరిక పుత్రుడని
అర్థము
అర్థమిచ్చు బర్నబా అని పేరు
అర్థం ఇచ్చాడంట. బర్నబాని పేరు పెట్టి ఉండిరి.
పెట్టి ఉండిరి. ఇతడు భూమి గలవాడై ఉండి భూమి
ఇతడు ఏమంట?
భూమి గలవాడు
గలవాడై
భూమి గలవాడై ఉన్నాడు, ఆశపరుడై ఉన్నాడు, ధనవంతుడై ఉన్నాడు. ఆ దానిని అమ్మి దాని వెల తెచ్చి అపోస్తుల పాదముల దగ్గర పెట్టి.
దానిని అమ్మి దాని వెల తెచ్చి అపోస్తుల పాదముల యొద్ద పెట్టెను.
పెట్టుచు.
చప్పట్లు కొడదాం దేవునికి.
ఆయన గొప్ప ఆస్తిపరుడై ఉన్నాడు. అది అమ్మేశాడు, వెల తెచ్చి అపోస్తుల పాదాల దగ్గర పెట్టాడు. దేవుని దగ్గరికి తీసుకుని వచ్చి, అంతకు ముందు విషయం ఏం చెప్పుకున్నామండి? వాళ్ళకి నేను పంచాలి, వాళ్ళకి నేను ఇవ్వాలి, అందరూ సమానంగా ఉండాలి అనే మాట మనం తెలుసుకున్నాం. ఇక్కడికి వచ్చేసరికి ఏమై ఉన్నాడు ఆయన? ధనవంతుడై ఉన్నాడు, ఆస్తిపరుడై ఉన్నాడు. అందుకే పాదాల దగ్గరికి ఇక్కడికి తీసుకుని వచ్చాడు. మందిరంలోనికి తీసుకుని వచ్చి ఆయన అమ్మిన వెలను తెచ్చి ఇచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అక్కడ ఇంకొక మాట మనకు తెలియజేస్తూ ఉన్నాడు. చివరి మాట అపోస్తుల కార్యములు చూద్దాం, చూడండి, పదమూడో అధ్యాయము రెండో వచనం. వారు ప్రభును సేవించుచు ఏమంట?
సేవించుచు ఉపవాసము చేయుచుండగా ఉపవాసము
ప్రభుని సేవిస్తున్నారు. ఏమై ఉన్నారు అక్కడ?
ఉపవాసం
ఉపవాసములు ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఆ పరిశుద్ధాత్మ
పరిశుద్ధాత్మ నేను బర్నబాను సౌలును పిలిచిన పని కొరకు వారికి నాకు ప్రత్యక్షపరచుడని ప్రత్యక్షపరచుడని వారితో చెప్పెను.
నేను బర్నబాబును సౌలును పిలిచిన పని కొరకు వారికిను ప్రత్యక్షపరచుడని వారితో చెప్పెను. బర్నబా ఏమై ఉన్నాడంట? దేవునికి పిలుపునకు లోబడిన సేవకునిగా సమర్పించుకున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఎవరికి లోబడ్డాడు?
దేవుని.
ప్రభుకు లోబడ్డాడు, కన్న తండ్రికి లోబడ్డాడు, సృష్టి చేసిన సృష్టికర్తకు లోబడ్డాడు, ఆయన కింగ్కు లోబడ్డాడు. చెప్పండి కూడా దేవునికి మహిమకరంగా. ఆయన కింగ్ ఉన్నాడు, ఆయన రాజు అక్కడ. ఆయనకు లోబడే వ్యక్తులై ఉండాలి. ఆయన బర్నబా అదే లోబడుతూ ఉన్నాడు. దేవుని పిలుపునకు బర్నబా ధారాళంగా ఇచ్చేవాడంట. బర్నబా దేవునికి పిలుపునకు లోబడి పరిశుద్ధాత్మను నింపబడిన వాడు, దేవునికి సమర్పణ కలిగి సమర్పణ కలిగి దేవుని సేవలో వచ్చినట్టుగా మనం బర్నబా గురించి మనం వింటూ ఉన్నాం. సహోదరి సహోదరుల, అందుకే చెప్పాను, బర్నబా అంటే హెచ్చరిక పుత్రుడు లేదా ఆదరణ పుత్రుడు. చూసాడు చూసారు ఆయన జీవితం చరిత్రలోనే ఎక్కడైనా ఎక్కడైనా అందరినీ కూడా దేవుని పనుల్లో ఉండినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని సేవలో కనిపిస్తూ ఉన్నాడు, దేవుడి పరిచర్యలో కనిపిస్తూ ఉన్నాడు. లేఖనాలు ఏదైతే చెప్పాడో అది జీవిత చరిత్రలో చేసి చూపించిన వ్యక్తి ఆయన. అందరూ కూడా సమానంగా ఉండాలనే ఒక గొప్ప మనసు ఆయన. చెప్పాను కదండి, గొప్ప మనసు అని. ఏమని చెప్పాను? పెద్ద మనసు అని. పెద్ద మనసు ఉంటేనే ఆ ధారాళం వచ్చేది. ఆ పెద్ద మనసు ఉంటేనే ఏదైనా త్యాగం చేయడానికి సాహసం చేస్తారండి. ఆ పెద్ద మనసు ఉంటేనే త్యాగాలకి గుర్తు వేస్తారు. నువ్వు చిన్న మనసు ఉంటే వస్తుందా గొప్పతనము? చిన్న చిన్నవి పట్టించుకుంటే అవుతుందా? లేదండి. గొప్పగా ఆలోచించాడు, గొప్ప వ్యక్తి ఆయన బర్నబా. అందుకే మన అంశం కూడా బర్నబా అంటే హెచ్చరిక పుత్రుడు లేదా లేక ఆదరణ పుత్రుడు అని మనం చెప్పుకున్నాం. నేను మరి అలాగే ఎంతంట బర్నబా గురించి మనం చెప్పుకుంటే అలాగే పెద్ద మనసు కలిగిన వాడు, మరి ఆయన పోషించేవాడు, ఆయన పరిశుద్ధాత్మతో విశ్వాసంతో నింపబడిన వాడు, ఆయన ప్రభువు పక్షమున ఆయన లోబడే వ్యక్తి బర్నబా. బర్నబా నమ్మకస్తుడు, బర్నబా ధారాళంగా ఇచ్చేవాడు, బర్నబా దేవుని పిలుపునకు లోబడిన వ్యక్తి బర్నబా. ఆయన జీవిత చరిత్ర మీకు కొద్దిసేపు మీకు వివరించి చెప్పినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మరి ఇంతటితో నేను ఈ వాక్య భాగాన్ని నేను ముగిస్తూ ఉన్నాను. దేవుడి వాక్యం దీవించి బలపరచును గాక.